Bible Facts Telugu వీక్షకులందరికీ సర్వశుభములు తెలియజేస్తున్నాం. అయితే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం యోబు జీవితం గురించి. యోబు పాత నిబంధనలోని భక్తులలో శ్రేష్ఠుడు. ఓర్పు, సహనం అనే మాటల నిమిత్తం నేటి క్రైస్తవులకు కూడా గొప్ప పాఠ్యపుస్తకం ఇతడు. యోబు అంటే దేవుని తట్టు తిరుగువాడు అనే అర్థం. యోబు జీవించిన కాలం గురించి మరియు యోబు గ్రంథరచయిత గురించి ఎన్నో ఊహాగానాలు ఉన్నాయి. వాటి గురించి సూటిగా వివరించడానికి వీలుపడదు. కానీ బైబిల్లోని 66 పుస్తకాలలోనే యోబు గ్రంథం అతి పురాతనమైనది, అంటే అన్నిటికన్నా ముందు రాయబడింది అని. దీనిని బట్టి ఆలోచన చేసినప్పుడు పాత నిబంధనలోని పంచకాండములు మోషే గారి చేత క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల క్రితం రాయబడినవి. కనుక యోబు గ్రంథం క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల కంటే ముందు రాయబడి ఉందని, యోబు కూడా క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల కంటే ముందు జీవించి ఉండాలని అర్థమవుతుంది. యోబు ఊజు అనే దేశంలో నివసించేవారు. దీనికి పాలస్తీనా, దమస్కు, యూఫ్రటీస్ నది, ఎదోము అనే ప్రదేశాలు సరిహద్దులుగా ఉండేవి. ఊజు మరియు ఎదోము కొంచెం దగ్గర దగ్గరగా ఉండేవని చెప్పవచ్చు. యోబు గ్రంథంలో 42 అధ్యాయాలు ఉన్నాయి. వీటిని 6 భాగాలుగా చేయవచ్చు. మొదటిది యోబు పరిచయం, 2 పరలోకంలో దేవుని సభ, 3 సాతాను యోబుపై దాడి చేయటం, 4 యోబు మరియు అతని స్నేహితుల మధ్య వాదోపవాదాలు, 5 దేవుడు యోబును దర్శించటం, 6 యోబు తన పూర్వస్థితిని తిరిగి పొందుకోవటం. గమనించండి, యోబు గ్రంథంలో మొదటి 3 వచనాల్లోనే యోబు యొక్క పరిచయాన్ని మనం చూస్తాం. 1వ వచనంలో యోబు గుణలక్షణాల గురించి, 2వ వచనంలో యోబు కుటుంబం గురించి, 3వ వచనంలో యోబు ఆర్థిక విషయాల గురించి వ్రాయబడ్డాయి. మామూలుగా మనుషులు ఒకని ఆర్థిక స్థితికి ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తారు. కానీ దేవుడు చూడండి, ఒక మనిషి వ్యక్తిగత గుణలక్షణాలను ముందు మాటగా రాయించారు. అంతేకాదు, అన్ని విధాలుగా యోబు ఆ కాలంలోనే తూర్పు దిక్కుననున్న జనులందరిలోనే ఎంతో గొప్పవాడు అని వాక్యం చెప్తూ ఉంది. యోబు గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో మనము గమనించవచ్చు. యోబు కుటుంబీకులు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వారి మధ్య విందు వినోదాల కార్యక్రమాలు చాలా విరివిరిగా జరుగుతూ ఉండేవి. గమనించండి, యోబు కుటుంబం కలిసి విందులు చేసుకోవటం మాత్రమే కాదు కానీ దేవునిని ఆరాధించేవారు కూడా. ప్రతిరోజు ఉదయమునే యోబు లేచి తన సంతానంలో ప్రతి ఒక్కరి నిమిత్తం దహన బలులు అర్పించేవాడు. ఈ బలులు వారు ఏదో పాపం చేశారని కాదు, కానీ వారు తమ హృదయాలలోనే ఏదైనా తప్పుగా అనుకున్నారు ఏమో అని యోబు అనుదినము అలా దహన బలులు అర్పించేవాడు. ఇది యోబు పాపముల విషయంలో ఎంత సున్నితమైనటువంటి మనస్సు గలవారు అని మనకు తెలుపుతూ ఉంది. ఒకరోజు దేవుని సన్నిధిలో పెద్ద సభ దేవదూతలు ఎందరో అక్కడ నిలువబడి ఉన్నారు. వారిలో అపవాది కూడా వచ్చి నిలిచాడు. అప్పుడు దేవుడైన యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివి అని వానిని అడుగగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించు వచ్చితినని యెహోవా దేవునితో అన్నాడు. నిజమే, పేతురు గారు అంటారు కదా, మెలకువగా ఉండుడి, మీ విరోధి ఎవరిని మృంగుదునా అని అటు ఇటు తిరుగుచున్నాడు అని మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తాం. అపవాది పని అదే, ఎవరిని మృంగాలా ఇటు అటు తిరగటమే. ఆ తర్వాత దేవుడైన యెహోవా, అయితే నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించినవాడు, భూమి మీద అతని వంటి వాడెవ్వడునూ లేడు అని అన్నారు. అందుకు అపవాది, యోబు ఊరకయే భయభక్తులు గలవాడాయనా? నీవు యోబునకు కంచె వేశావు, అతని చేతి పనిని దీవించావు, ఆస్తి ఐశ్వర్యము సమకూర్చావు కనుక యోబు వాటన్నిటిని బట్టి భయభక్తులు గలవానిగా నటిస్తున్నాడు. నీవు చేయి చాచి అతనిని తన అనుకూల పరిస్థితుల నుండి బయటకు పంపు, అప్పుడు ఆ యోబే మిమ్మల్ని దూషిస్తాడు అని అన్నాడు. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున ఉన్నది, అతని ప్రాణమునకు మాత్రం ఏ హాని చేయకూడదు అని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళెను. ఆ తర్వాత అపవాది యోబు మీద రెండుసార్లు దాడి చేశాడు. మొదటిసారి యోబు ఆస్తి ఐశ్వర్యం మీద, రెండవసారి యోబు శరీరం మీద. దీనివల్ల యోబు ఆరోగ్యం క్షీణించిపోయింది. అతని సంతానము, ఆస్తి, పశు సంపద పూర్తిగా నిర్మూలమైపోయాయి. ఒక్క గంటలోనే యోబు తన సర్వస్వమును కోల్పోయి దిగంబరిగా రోడ్డున పడ్డాడు. అప్పుడు యోబు లేచి తనపై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇలా అన్నాడు, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై తిరిగి వెళ్ళెదను అని. ఈ విషయాలు అన్నిటిలో కూడా యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయం చేసినని చెప్పనే లేదు. అతను పలికిన మాట ఒక్కటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని. ఈ జరుగుతున్న విషయాలను ఇద్దరు శ్రద్ధగా చూస్తూ ఉన్నారు. యోబు తన సహనమును చూపి భక్తిలో మరొక మెట్టు ఎక్కాలని దేవుడు చూస్తున్నారు. యోబు అసహనాన్ని చూపి దేవుని దూషించి భక్తిహీనుడిగా మారాలని అపవాది చూస్తున్నాడు. ఆ తర్వాత అపవాది తన దాడి వేగం పెంచాడు. యోబు భార్య ద్వారా యోబును శోధించాడు. అయినా యోబు చలించలేదు. భార్య శోధనను భరించాడు, సహించాడు. ఇలా ఆలోచన చేశారా? యోబు కుటుంబంలో అందరినీ చంపిన అపవాది యోబు భార్యను మాత్రం ఏమీ చేయలేదు. ఎందుకు అంటే అపవాది తన చిత్తానుసారముగా వాడుకోవాలి అనుకున్న వారికి మేలు చేస్తాడు. యోబును మాటలతో చేతలతో వేధించేందుకు అపవాదికి యోబు భార్య కావాలి. అందుకే ఆ తర్వాత అపవాది తన దాడి మరింత వేగం పెంచాడు. యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదను గురించి విని అతన్ని ఓదార్చుటకు వెళుదము అని తమ తమ స్థలముల నుండి వచ్చారు. వారు తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్దదు, నయమాతీయుడైన జోఫరు అనువారు. వారు వచ్చి యోబును చూసినప్పుడు అతనితో ఒక్క మాట అయినను మాట్లాడలేకపోయారు. అలా ఒక 7 రోజులు అతనితో కూడా వారందరూ అక్కడే కూర్చుండిపోయారు. ఆ 7 రోజుల తరువాత ఏదో యోబును చూసి ఆదరణ మాటలు చెబుదామని వచ్చిన ఆ యోబు స్నేహితులు యోబును శోధించటం ప్రారంభించారు, పరీక్షించటం ప్రారంభించారు, నిందించటం ప్రారంభించారు, దూషించటం ప్రారంభించారు. వీరికి తోడు ఎక్కడి నుండి వచ్చాడో తెలియని ఎలీహు అనే అతను కూడా యోబును కలవరపెట్టేందుకు చూస్తాడు. ఇది యోబు గ్రంథంలోనే అతి ముఖ్యమైనటువంటి ఒక భాగం. అక్కడ కనిపించే ఎలీఫజు అంటే దేవుడు బలము గలవాడు అని అర్థం. 2, 4, 15, 22 అధ్యాయాలలో ఎలీఫజు యోబుతో మాట్లాడటం మనం చూస్తాం. బిల్దదు అంటే వాదించువాడు అని అర్థం. 8, 18, 25వ అధ్యాయాలలో బిల్దదు యోబుతో మాట్లాడటం చూస్తాము. జోఫరు అంటే కిచకిచలాడువాడు అని అర్థం. 2వ అధ్యాయం 11 మరియు 20వ అధ్యాయాల్లో జోఫరు యోబుతో మాట్లాడటం చూస్తాము. ఎలీహు అంటే ఈయనే దేవుడు అని అర్థం. 32, 37 అధ్యాయాల్లో ఎలీహు యోబుతో మాట్లాడటం మనం చూస్తాం. ఇన్నిన్ని అధ్యాయాలు యోబు స్నేహితులు యోబుతో వాదించింది ఒక్కటే: దేవుడు న్యాయవంతుడు, నీతిమంతులకు ఆయన శ్రమలు రానివ్వరు. నీకు ఈ శ్రమలు వచ్చాయి అంటే ఓ యోబు, నువ్వేదో పాపం చేశావయ్యా, నువ్వు పాపివి, అందుకే నీకు ఇన్ని శ్రమలు అని. గమనించండి, ఈ నలుగురు మాట్లాడిన మాటలు ఏదో పెద్ద పెద్ద భక్తిపరుల మాటల్లాగా అనిపిస్తాయి, కనిపిస్తాయి. కానీ ఈ నలుగురు మాట్లాడిన మాటలు బుద్ధిహీనతకు భక్తిహీనతకు రూపమని దేవుడే యోబు గ్రంథం 38వ అధ్యాయంలో మొదటి 2 వచనాలలో చెప్పడం మనం గమనించాలి. అవును, సుమారుగా 35 అధ్యాయాలు యోబు అతని స్నేహితుల మధ్య వాదోపవాదాలు జరుగుతాయి. ఈ క్రమంలో యోబు తన స్థాయి కాని కొన్ని మాటలు పలుకుతారు. తన నిరీక్షణను కోల్పోయిన వానిగా కొన్ని మాటలు పలుకుతారు. దేవుడు తనని విడిచిపెట్టారు అని కొన్ని మాటలు పలుకుతారు. సూటిగా దేవుని నుండే కొన్ని ప్రశ్నలకు జవాబులు కోరుకుంటారు. మరి దేవుడు యోబు ప్రశ్నలకు జవాబు ఇచ్చారా అంటే అవును, ఇచ్చారు, కానీ సూటిగా కాదు.
చాలా నిగూఢంగా యోబు వేసిన ప్రతి ప్రశ్నకు దేవుడు జవాబు ఇచ్చారు. దేవుడు యోబు ప్రశ్నలకు ఇచ్చిన జవాబుల సారమును ఒక్క మాటలో చెప్పాలంటే, దేవుడు యోబుతో నేను సమస్తమును నిర్వహించువాడను, నేనే సార్వభౌమాధికారిని అని చెప్పారు. నాకు ఎందుకు ఈ శ్రమలు అనే యోబు ప్రశ్నకు దేవుడు ఈ జవాబు సరైనదేనా అంటే ఏమో, యోబు గారికి దేవుని మాటలు చాలా చక్కగా అర్థమయ్యాయి. వెంటనే వివేచించకుండా తను పలికిన మాటలను బట్టి పశ్చాత్తాపపడ్డాడు, లేచి నిలబడ్డాడు, నడుం బిగించుకున్నాడు, కోపతాపాలను విడిచిపెట్టి తన స్నేహితుల కొరకు ప్రార్థించాడు. శ్రమల కొలిమిలో నుండి శుద్ధ సువర్ణముగా నడిచి బయటకు వచ్చాడు. యోబు గ్రంథం 22వ అధ్యాయంలో యోబు మునుపటిలాగా తన పూర్వస్థితిని పొందుకోగలిగారు. యోబు కుటుంబమంతా మళ్ళీ సమకూర్చబడింది. యోబు మునుపటి కంటే రెండింతల అధికముగా ఆశీర్వదించబడెను. మరియు అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగిరి. ఆ ముగ్గురు కుమార్తెల పేర్లు వ్రాయబడ్డాయి. మొదటి ఆమె పేరు ఎమీమా, అంటే పావురము అని అర్థం. ఇది స్వాతంత్ర్యమునకు గుర్తు. రెండవ ఆమె పేరు కెజియా, అంటే ప్రత్యేకమైనటువంటి చెట్టు అని అర్థం. ఇది ఎదుగుదలకు విస్తరించుటకు గుర్తు. మూడవ ఆమె పేరు కెరం హప్పుకు అని, అంటే కండ్ల కాటుక అని అర్థం. ఇది సొగసునకు అందమైన జీవితమునకు గుర్తు. గమనించండి, స్వాతంత్రము విస్తరించుట, సొగసు లేదా అందమైన జీవితం అనే ఈ మూడు కూడా శ్రమల తరువాత దేవుడు యోబునకు ఇచ్చిన అందమైనటువంటి ఆశీర్వాదాలు. అటు తరువాత యోబు 140 సంవత్సరాలు జీవించారు. శ్రమలను ఓర్చుతూ లోకంలో రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నటువంటి యోబు జీవితానికి తోడై ఉన్న దేవుని కృప మనకును తోడైండునుగాక. ఆమేన్.